Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అంటే చెక్ పోస్ట్ నుంచి నందికొట్కూరు వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీలో మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ సైజులో హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. హౌస్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఫుల్ వీడియో వచ్చేసి మీకు ఛానల్లో ఉంటుంది. ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కూడా అందులోనే వీడియోలోనే ఉంటాయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి దీనికి సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మంచి క్వాలిటీ అయితే యూస్ చేశారు మెటీరియల్ అంతా కూడా. మీరు హౌస్ అయితే చూడొచ్చు ఒకసారి ఎలా ఉందని చెప్పేసి. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. హౌస్ ఎవరికైనా ఎవరికైనా నచ్చితే విజిట్ చేసిన తర్వాత డైరెక్ట్ ఓనర్తో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.